మనుష్యుని జ్ఞానానికి అందవు. అనుకొనని రీతిగా మరి స్థలంలో మీటింగులు ఏర్పాటు చేయాలని ప్రభు ప్రేరేపిస్తే సంఘ బిడ్డలందరూ, స్థానిక సంఘము, ఒలీవ సంఘాలంతా మరి ఇక్కడ ఏర్పాటు చేయటానికి సహకరించిన సంఘ బిడ్డలందరికీ నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మరొకసారి ఇంతవరకు ఆరాధనల్లో, పాటల్లో మరి నడిపించిన అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు. వాక్యాన్ని వినడానికి ఇష్టపడుతున్న వారు బిగ్గరగా రెండు చేతులు పైకెత్తి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ఏ మనుష్యుడు మార్చలేని నియమము దైవ నియమము. ఏ మనుష్యుడు మార్చలేని నియమము చెప్పండి? దైవ నియమము. ఈ రోజుల్లో ఒక కంపెనీకి ఒక నియమం ఉంటుంది, ఒక స్కూల్కి ఒక నియమం ఉంటుంది, ఒక సంస్థకు ఒక నియమం ఉంటుంది, ఒక ప్రభుత్వానికి ఒక నియమము ఉంటుంది, ఒక గ్రామానికి ఒక నియమము ఉంటుంది, ఒక కుటుంబానికి ఒక నియమము ఉండొచ్చు. ఇందులో మార్పులు జరుగుతాయి, చేర్పులు జరుగుతాయి. మార్పు లేని నియమము ఏదైనా ఉన్నది అని అంటే అది దైవ నియమము మాత్రమే. ఆమేన్, హల్లెలూయా. అయితే దానిని వెంబడి తెస్తాయి. నువ్వు చేసే పనులు, చెప్పే పనులు, చూసే చేతులతో చేసే పని. అమ్మ మీకు అర్థమవుతుందా? కళ్ళతో చూసేవైనా, నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నోటితో చెప్పేవైనా ఒక ఇద్దరికి మహిమ కలుగు చేస్తాయి. ఒకటి సాతానికి, రెండు దేవునికి. అమ్మ వింటున్నారా? నువ్వేదైనా చెయ్యి, ఒక ఇద్దరికి మంచి చేస్తే దేవునికి మహిమ కలుగుతుంది, చెడు చేస్తే సాతానికి మహిమ కలుగుతుంది.